కన్యా రాశి ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో కన్యా రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహంలో సంచారం. ఇక సూర్యుడు జనవరి పద్నాలుగవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు కూడా జనవరి పదహారవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక శుక్రుడు కూడా జనవరి పదమూడవ తేదీ ధనుసు రాశి నుంచి ఆయన కూడా మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక బుధుడు కూడా జనవరి పదిహేడవ తేదీ ఆయన కూడా ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా జనవరి మాసంలో మొదటి భాగం ఏదైతే ఉందో, అంటే సంక్రాంతి వరకు జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా మీకు అర్ధాష్టమ సూర్యుడు అంటే పన్నెండవ ఇంట అధిపతి అయిన సూర్యుడు చతుర్థ స్థానంలో, అలానే మీ రాశి నుంచి అష్టమాధిపతి తృతీయాధిపతి అయిన కుజుడు చతుర్థ స్థానంలో సంచారం అనేది ఇది అంత మంచి సంచారం కాదు. అర్ధాష్టమ కుజ దోషము, అర్ధాష్టమ సూర్య దోషం అని అంటాం. ముఖ్యంగా ఈ మానసిక ప్రశాంతంగా లేకుండా ఉండడము, అలానే ఇంట్లో గొడవలు, ఒత్తిడులు, ఉద్యోగ విషయాలలో కూడా ఒత్తిడులు, అలానే ఆరోగ్యం విషయాలలో ఎక్కువ ఒత్తిడులు, అలానే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు, అలానే వాహనం విషయంలో కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ గా ఫీల్ అవడం లాంటిది. వాహనం విషయంలో ఏం డిస్టర్బెన్సెస్ ఉంటుంది? మీరు ఎక్కడో మీరు జర్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, అక్కడ ఏదైనా బ్రేక్ డౌన్ అవడము, లేదా యాక్సిడెంట్స్ అవడము, లేదా వాటిని చూడి మీరు భయప చూసి భయపడము, ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. మాతృ సంబంధిత అంటే తల్లితో విభేదాలు కావచ్చు, తల్లితో కొంచెం డిస్టర్బెన్సెస్ గా అనిపించడం కావచ్చు, అలానే ప్రాపర్టీ రిలేటెడ్ కూడా ఇంటికి సంబంధించిన విషయాలలో, అలానే వెహికల్ కి సంబంధించిన విషయాలలో ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది, అనవసరమైన కోపము, ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క మాసంలో సంక్రాంతి వరకు మీరు చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మనకి కుజ సూర్యులు చతుర్థ స్థానంలో ఒక్కరే కాదండి, ఈ బుధుడు కూడా అక్కడే ఉంటున్నాడు, శుక్రుడు కూడా అక్కడే ఉంటున్నారు. ముఖ్యంగా ఈ సూర్య కుజులు ఏదైతే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారో ఈ శని కూడా, శని దృష్టి కూడా పడుతూ ఉంటుంది ఈ సమయంలో. అలానే కుజుడు కూడా శనిని చూస్తూ ఉంటాడు. సో దీని వలన డిస్టర్బెన్సెస్ మీకు ఎక్కువగా అనిపించినప్పటికీ లేదా కనిపించినప్పటికీ కూడా ఈ చతుర్థ స్థానంలో ఉంటున్న మిగతా గ్రహాల తాలూకు ఈ శుక్రుడు అలానే బుధుడు కూడా అక్కడే సంచారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎక్కడో ఒక చోటు మానసిక ప్రశాంతంగా లేకుండా, అంటే మానసిక ప్రశాంతత తగ్గకుండా వాళ్ళు మిమ్మల్ని సేవ్ చేయడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. ఒక పక్క ఇబ్బందులు వచ్చినప్పటికీ ఇంకొక పక్క మీకు ఆ ఇబ్బందుల్ని ఎలా తప్పించుకోవాలి, ఆ ఇబ్బందుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎలా ఎలా తగ్గించుకోవాలి, ఆ మానసిక ఒత్తిడులు ఎలా మనము ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి అనే ఒక మీకు తెలివితేటల్ని కూడా ఆ శుక్రుడు కూడా ఇస్తాడు. అంటే కన్యా రాశికి నవమాధిపతి అయిన శుక్రుడు యోగకారకుడు, ఆయన చతుర్థ స్థానంలో గోచారంలో సంచారం చేయడం అనేది ఒక పక్క వెహికల్ రిలేటెడ్ ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా వీళ్ళ ఆ శుక్రుడు కొంచెం ఆ డిస్టర్బెన్సెస్ తగ్గించడానికి చూస్తారు. సో ఇలాంటి సిచ్యుయేషన్ వాళ్ళు ఇబ్బందులు పెడితే వీళ్ళు దాన్ని తగ్గించడానికి చూస్తారు. అంటే మిశ్రమ ఫలితాలు, ఒక పక్క ఇబ్బందులు, ఒక పక్క వాళ్ళు ఆ ఇబ్బందులు తగ్గించడానికి చూస్తారని అర్థం. మొత్తానికి ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కొంచెం ఆ ఉద్యోగ పరమైన విషయాలలో కూడా డిస్టర్బెన్సెస్, సినిమా రంగంలో కావచ్చు, హోటల్ బిజినెస్ కావచ్చు, అది ఏ బిజినెస్ అయినా తీసుకోండి, అది ఎస్పెషల్లీ డ్రైవర్స్, వెహికల్ రిలేటెడ్ ఎవరైతే డ్రైవింగ్ చే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉంటున్నారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మాసంలో కూడా ఎక్కువ అగ్ని ప్రమాదాలు, అలానే ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యే సూచనలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు బుధుడు ఇద్దరు కూడా కలిసి సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి యాక్సిడెంట్స్ అవడం ఎక్కువగా ఉంటాయి. సో అలానే ఎలక్ట్రిక్ అవగడలు జరిగే సూచనలు కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఈ జనవరి సంక్రాంతి తర్వాత పద్నాలుగవ తేదీ తర్వాత పంచమానికి వెళ్తారు ఒక్క ఒక్క గ్రహమే. ఫస్ట్ శుక్రుడు వెళ్తాడు, తర్వాత సూర్యుడు, తర్వాత కుజుడు, తర్వాత బుధుడు. అంటే నాలుగు గ్రహాలు కూడా ఆ మనకి పంచమ స్థానంలో ఉండడం అనేది ఇక్కడ కూడా చూడండి, అష్టమాధిపతి పంచమ స్థానంలో ఎగ్జాల్టెడ్ గా ఉండడము, నేను చేసిందే కరెక్ట్ అనే ధోరణిలో ఉంటారు. నేను చేసిందే కరెక్ట్, నేను ఏది రూట్ లో వెళ్తున్నానో అదే కరెక్ట్, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన ఇన్వెస్ట్మెంట్ మానుకోండి, బిజినెస్ ఎక్స్పాన్షన్ వద్దు ఈ సమయంలో. అలానే ఆ ఏ వ్యాపారమైనా సరే, అది ఏ వ్యాపారమైనా సరే, మీరు చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఎక్స్పాన్షన్ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే విస్తరణ చేసుకోవాలి, ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇలాంటివి ఎక్కువగా వచ్చి ఆలోచన వచ్చే సూచనలు ఉంటాయి. అలానే నేను ఫోన్లో ఏందో వచ్చి ఒక మెసేజ్ వచ్చిందండి, దాన్ని ప్రెస్ చేసేసాను, డబ్బు కట్టయింది, డబ్బు కట్ అయిపోయింది అని అంటూ ఉంటారు. ఇలాంటి సిచ్యుయేషన్, ఇలాంటి గ్రహస్థితులు పంచమ స్థానంలో వచ్చినప్పుడే మనకు తెలియకుండానే మనము తప్పులు చేసే ప్రమా ఒక ఆ సిచ్యుయేషన్ అక్కడ మీకు వస్తుంది కాబట్టి సో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్, అనవసరమైన ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఈ షేర్ మార్కెట్లో అలా జూజాడము, ఆన్లైన్లో బెట్టింగ్లు కట్టడము, ఇలాంటివన్నీ ఆపేస్తే మంచిది. లేదంటే ఇబ్బందులు కొని తెచ్చుకునే వాళ్ళు అవుతారు. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే ప్రేమికులకు ఎవరైతే ప్రేమించుకుంటూ ఉంటారో వాళ్ళు మోసపోయే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఇల్లిట్ రిలేషన్షిప్ లో వెళ్ళే ఆ ఒక విషయంలో కూడా ఎక్కువ డిస్టర్బెన్సెస్ లేదా ఏదైనా ప్రమాదాలు కొని తెచ్చుకునే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులే ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రాపర్టీ రిలేటెడ్ నేను అప్పుడే చెప్పినట్టు ఏదైనా ప్రాపర్టీ రావాలి, ఇంకా అవ్వట్లేదు పని, దాంట్లో ఇంకా డిలే అవుతూనే వెళ్తూ ఉంటుంది. వృధా కోపము, తాపము, ఈ ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు, గొడవలు, తల్లితో తల్లి తరపున ప్రాపర్టీ కావచ్చు, తండ్రి తరపున ప్రాపర్టీ కావచ్చు, రావడానికి డిస్టర్బెన్సెస్ ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండే సూచనలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటూ ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ గోధుమలతో చేసిన వంటకాలని సాయంత్రం పూట కుక్కలకు ఏదైనా లేదా ఏదైనా ప్రాణులకు మీరు తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. అలానే నిత్యం కాలభైరవ ఆరాధన ఎంత చేస్తారో మీకు అంత మంచిది. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకుంటున్నామో చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే, పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక ఇరవై ఇరవై ఐదు పాయింట్స్ కనుక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం, ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, డి టెన్ చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ డి టెన్ చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి.
సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికీ ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారం చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు. అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది, పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ జ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నాలుగు మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయం, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ, ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్ట్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.